మరొక మార్గం లేదు. గాజాని ఆక్రమించి అక్కడ సైనిక రహితంగా తయారు చేసి ఇజ్రాయెల్ ఐడిఎఫ్ దళాలు ఏవైతే ఉన్నాయో వాటి అధీనంలో శాంతిని, సౌభ్రాతృత్వాన్ని ఏర్పాటు చేసి హమాస్ని పూర్తిగా నాశనం చేసి గాజా ప్రజలకి స్వాతంత్రం, స్వేచ్ఛ ఇవ్వడమే తమ లక్ష్యం అంటూ ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అయితే కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశాడు. ఎవరెన్ని చెప్పినా, ఎవరెంత అడ్డు చెప్పినా సరే ఇక మాకు మరొక మార్గం లేదు, గాజాని ఆక్రమించడమే మాకున్నటువంటి ఏకైక మార్గం అంటూ ఆయనైతే విదేశీ మీడియాతో కూడా చెప్పడం జరిగింది. మొన్న ఈ మధ్య ఆయన సైనిక క్యాబినెట్ కూడా ఇదే విషయాన్ని ఆమోదం తెలిపింది. మొన్న ఈ మధ్య ఆయన సైనిక క్యాబినెట్ కూడా దీనికి ఆమోదం తెలిపింది. దాని తర్వాత స్థానికంగా ఉన్నటువంటి, అంటే దేశంలో ఉన్నటువంటి ఆరు వందల మంది రిటైర్డ్ ఆఫీసర్లు కూడా దీన్ని వ్యతిరేకించడం, అలాగే ప్రపంచం వెలుపల బ్రిటన్ లాంటి దేశాలు కూడా దీన్ని వ్యతిరేకించడం జరిగింది, గాజాని ఆక్రమించడం అనేది అన్యాయం అంటూ. అయితే ఇజ్రాయెల్కి మరొక దారి లేదు. హమాస్ని అంతమొందించాలంటే గాజాని ఆక్రమించాలి. గాజాని ఆక్రమిస్తే గనక, హమాస్ అంతమైతే గనక గాజా ప్రజలకి స్వేచ్ఛ ఉంటుంది. చాలామంది మమ్మల్ని ఏదో తప్పుగా చూస్తున్నారు, మేమేదో ఆహారం ఇవ్వలేదని. దీని అంతటికి కారణం హమాస్. హమాస్ ప్రపంచ దేశాల ముందు సింపతి కోసం ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది. హమాసే గనక తలుచుకుంటే గాజా ప్రజలకి ఆహారాన్ని ఇవ్వలేదా? ఉగ్రవాదాన్ని ఇంత పెంచి పోషిస్తుంది కదా, ఎక్కడెక్కడి నుండి బాంబులు తెచ్చుకోగలుగుతుంది, తుపాకులు తెచ్చుకోగలుగుతుంది, ఆహారాన్ని ఎందుకు తెచ్చుకోలేకపోతుంది? ఇన్ని వేల కోట్లు పెట్టి మారణాయుధాలు తెచ్చుకుంటున్నటువంటి హమాస్ కేవలం ఆహారాన్ని తెచ్చివ్వలేదా ప్రజల కోసం? ఇదంతా కూడా ప్రపంచం ముందు ఇజ్రాయెల్ని తప్పు పట్టించడానికి, అలాగే గాజా ప్రజల మీద, హమాస్ మీద ఒక మంచి సింపతి కోసం ఇదంతా కూడా, అంటే తను మమ్మల్ని అడ్డుకోలేక ప్రపంచం చేత మా మీద వ్యతిరేకత తీసుకురావడానికి ఇదంతా కూడా ప్రణాళికబద్ధంగా జరుగుతుంది. కాబట్టి మేము ఎలాగైనా సరే గాజాని ఆక్రమించి దానిలో హమాస్ని పూర్తిగా నాశనం చేసి ఆ దేశ ప్ర ఆ ప్రాంత ప్రజలకి మేము స్వేచ్ఛ స్వతంత్రమైతే ప్రకటిస్తామంటూ నేత బెంజమిన్ నెతన్యాహు అయితే కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశాడు. తప్పదేకను, ఎందుకంటే మనం కూడా ఆలోచిస్తే అదే కరెక్ట్. ప్రపంచ దేశాలు ఏమైనా అన్నీ, ఎందుకంటే అక్కడ ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటి, ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటి, ఇజ్రాయెల్ ఎన్ని రోజులైనా అలాగా ప్రతిసారి యుద్ధాలు యుద్ధాల పేరుతో, ఉద్రిక్తతల పేరుతో గడుపుతుంది. అంతెందుకు మనం ఈరోజు దాయాది దేశం పాకిస్తాన్తో మనం ఈరోజు ఎన్ని విధాలుగా ఇబ్బందులకు గురవుతున్నాం. ఈరోజు పీఓకే ఆనాటి కాంగ్రెస్ నేతలు అటు కాంగ్రెస్ అటు ఇచ్చేయడం వల్ల ఈరోజు పీఓకే వల్ల ఉగ్రవాదం ఎంత దిగుమతి అవుతుంది మన దేశంలోకి, దానివల్ల మనం ఎంత సఫర్ అవుతున్నాం, ప్రతి సంవత్సరం సఫర్ అవుతూనే ఉన్నాం కదా. దీని మీద ప్రతిరోజు అటు కాంగ్రెస్, బీజేపీ, మిగతా పార్టీలన్నీ రాజకీయాలు చేస్తూనే ఉన్నాయి. ఇంకెన్ని రోజులు ఈ ఉగ్రవాద రాజకీయాలు చేస్తారు? మనం ఏదైనా సరే పీఓకిని కూడా ఆక్రమి స్వాధీనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ప్రపంచ దేశాలు దీని మీద కూడా దృష్టి పెట్టి ఇది త్రైపాక్ష సంబంధాలు, ద్వైపాక్ష సంబంధాలు కాదు, ఇది అనేక దేశాలు కలిసి మాట్లాడాలి ఇప్పుడు దీని గురించి కూడా అంటూ పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాయి. కానీ పీఓకి మీద, పీఓకి కూడా మనం కాశ్మీర్ పాకిస్తాన్తో చర్చించకుండానే స్వాధీనం చేసుకోవచ్చు.